అందరికీ వందనాలు ఇరవై ఐదవ కీర్తన చదువుకుందాం యహోవా నీ దిక్కు నాకు చూచి నా ఆత్మను ఎత్తుకునుచున్నాను నా దేవా నీ అందు నమ్మకి ఉంచి ఉన్నాను నన్ను సిగ్గుపడనీయకము నా శత్రువులను నన్ను గూర్చి ఉత్సహింపనీయకము నీ కొరకు కనిపెట్టు వారిలో ఎవడనో సిగ్గునందుడు హేతువు లేకుండానే ద్రోహము చేయివారు సిగ్గునందుదురు ఎహోవా నీ మార్గములను నాకు తెలియజేయుము నీ త్రోవలను నాకు తేటపరచము నన్ను నీ సత్యమును అనుసరింపజేసి నాకు ఉపదేశము చేయుము నీవే నా రక్షణకర్తవైన దేవుడవు దినమెల్లా నీ కొరకు కనిపెట్టుచున్నాను ఇహోవా నీ కరుణాతిశయములను జ్ఞాపకము చేసుకొనుము నీ కృపాతిశయములను జ్ఞాపకము చేసుకొనుము అవి పూర్వం నుండి ఉన్నవే కదా నా బాల్య పాపములను నా అతిక్రమములను జ్ఞాపకము చేసుకొనుము యహోవా నీ కృపను బట్టి నీ దయచొప్పున నన్ను జ్ఞాపకములో ఉంచుకొనుము యహోవా ఉత్తముడ్ను యధార్థవంతుడినైనా కావున తన మార్గమును గూర్చి ఆయన పాపులకు ఉపదేశించును న్యాయ విధులను బట్టి ఆయన దీనులను నడిపించును తన మార్గమును దీనులకు నేర్పును ఆయన చేసిన నిబంధనను ఆయన నియమించిన శాసనములను గైకొను వారి విషయంలో యహోవా త్రోవలనియూ సత్యములై ఉన్నవి ఎహోవా నా పాపము బహుఘోరమైనది నీ నామమును బట్టి దానిని క్షమింపుము యహోవాయందు భయభక్తులు గలవాడెవడో వాడు కోరుకొనవలసిన మార్గమును ఆయన వానికి బోధించును అతని ప్రాణము నెమ్మదిగా ఉండును అతని సంతానము భూమిని స్వతంత్రించుకొను ఇహోవా మర్మము ఆయన ఎందు భయభక్తులు గల వారికి తెలిసియున్నది ఆయన తన నిబంధనను వారికి తెలియజేయును నా కను దృష్టి ఎల్లప్పుడూ ఇహోవా వైపునకే తిరిగియున్నది ఆయన నా పాదములను వలలో నుండి విడిపించును నేను ఏకాకిని బాధపడువాడను నా వైపు తిరిగి నన్ను కరుణింపు నా హృదయ వేదనలు అతి విస్తారములు ఇక్కట్టులో నుండి నన్ను విడిపింపుము నా బాధను నా వేదనను కనుగొనుము నా పాపములన్నిటినీ క్షమింపుము నా శత్రువులను చూడుము వారు అనేకులు ద్వేషముతో వారు నన్ను ద్వేషించుచున్నారు నేను నీ ఉన్నాను నన్ను సిగ్గుపడనీయకము నా ప్రాణమును కాపాడుము నన్ను రక్షింపు నీ కొరకు నేను కనిపెట్టుకొనిచున్నాను యథార్థతయు దోషత్వమును నన్ను సంరక్షించుకునుగాక దేవా వారి బాధలన్నిటిలో నుండి ఇస్రాయేలీ విమోచింపు ఆమెన్